Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం నువ్వులతో Pulihoora చేసుకున్నామండి. ఈ Nuvvula pulihora చాలా టేస్టీ సూపర్గా ఉందండి. చింతపండుతో చేసుకున్నాం మనం, టేస్ట్ అయితే అద్దరిపోయింది. చాలా హెల్తీ అండి నువ్వులైతే. మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుంది ఈ Pulihoora అయితే. బాగా చూడండి. Thank you. First మనం కడాయి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కడాయి అయినా గిన్నె అయినా మనం ఏదో ఒకటి పెట్టుకోవాలండి. కొద్దిగా ఏడెక్కిన తర్వాత ఇందులోకి మనం 2 స్పూన్ల నువ్వులు తీసుకున్నా, అలాగే 1 స్పూను నేను ధనియాలు తీసుకున్నా, పావు టీ స్పూను ఆవాలు తీసుకున్నా, ఒక చిటికెడు మెంతులు తీసుకున్నా, అలాగే పావు టీ స్పూన్ మిరియాలు. ఈ అన్నీ కలిపేసి మనం ఇందులో వేసేసుకోవాలి ఈ కడాయిలో. ఇలాగైతే మనం దోరగా చూడండి బాగా వేయించుకున్నాం, మంచి వాసన వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఈ బాగా చల్లారిపోయాక మిక్సీ పట్టుకుందామండి. మనం మిక్సీ అయితే పట్టుకున్నామండి. ఇలా పొడి చేసుకోవాలి, బరక బరకగా ఇలాగ ఉండాలి. ఇదైతే మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కడాయి పెట్టుకోవాలండి. అదే కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కాలి బాగా. నూనె వేడెక్కిన తర్వాత మనమైతే ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి ఇందులో. అలాగే మనం 1 స్పూను మినపప్పు వేసుకోవాలి. అలాగే మనం 1 స్పూను పచ్చెనపప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే మనం శుభ్రంగా పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మనం సాల్ట్ అండి తగినంత వేసుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత పోపు మనం చూడండి, నేనైతే చింతపండు అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నేను నానపెట్టుకున్నానండి. నానపెట్టుకున్న తర్వాత కొంచెం గుజ్జు తీసి మనం ఇందులో వేసేసుకోవాలండి. గుజ్జు అయితే మనకు చింతపండు గుజ్జు బాగా ఉడికిందండి. ఇలాగ బాగా దగ్గర పడింది చూడండి, నూనె అయితే బాగా తేలింది. ఇప్పుడు మనం కొద్ది కొత్తిమీర అయితే వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. చూడండి ఇదైతే రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ అండి, అన్నం అయితే నేను ఒక గిలాస్ అన్నం చేసి పెట్టుకున్నా అండి. చూడండి ఇలాగైతే మనం ఉడికించుకొని అన్నం చల్లారించుకొని పెట్టుకోవాలి. ఏడిగున్నా పర్వాలేదు, వేడి అన్నం అండి. ఈ అన్నాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి ఈ గుజ్జులో.
వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకున్నాం కదండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే మిక్సీ జార్ పట్టుకున్నాం కదండి. మిక్సీలో మనం పొడి, ఈ ధనియాలు నువ్వులు ఈ పొడిని మనం ఏం చేయాలంటే ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని బాగా మనం కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్నామండి. నువ్వుల పొడిని కలిపేసుకొని బాగా ఇలాగైతే అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. అంతే అండి, మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. చల్లారుతుందండి. మనమైతే ఇది అంతే అండి, రెడీ అయిపోయింది. సింపుల్గా మనం Nuvvula pulihora చేసుకున్నామండి. ఈ Nuvvula pulihora అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం గార్నిష్ కూడా చేసుకున్నాం జీడిపప్పు పల్లీలు వేసుకొని. ఈ Nuvvula pulihora ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.